Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 20 తారీఖు 11వ నెల 2025, బేస్తవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 250 రూపాయల నుంచి 300, 350 రూపాయల నుంచి 400 అయితే పోతుంది. ఇంకా టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్.